నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకో వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నది. ఇదేంటంటే అన్ని పేపర్లలో కూడా వస్తూ ఉన్నది. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా ఏదో దిక్కున ఏదో రకంగా ఆడ గడబిడ జరుగుతూ ఉన్నది. మనం చూస్తాము, మళ్ళీ ఎలక్షన్ పోతా ఉన్నాం. అయితే ఇది ఒకటి గ్రహించాల్సిన సందర్భం ఉంటుంది. నేను మనిషిగా గుర్తించిన సందర్భంలో, నీకు విలువలేని సందర్భంలో అంబేద్కరు రాజ్యాంగం ద్వారా నీకు ఓటు హక్కు ఇచ్చింది. ఓటు హక్కు లేకపోతే నిన్ను కనీసం ఎవరన్నా దేకుతాడా మిమ్మల్ని? ఓటు హక్కు అనేది లేకపోతే మిమ్మల్ని సమాజంలో పట్టించుకుంటాడా? నీకు ఓటు హక్కు ఇచ్చేసి పెద్ద పెద్ద వ్యక్తులందరినీ, ధనవంతులను, చదువుకున్న మేధావులందరినీ ఇంటి దగ్గరికి, నీ గడప దగ్గరికి తోలుతా ఉంటే నువ్వేమో కకృతి పడి డబ్బులకు నీ ఓటును అమ్ముకుంటా ఉన్నావు. ఇక బాధ్యత ఉన్న అదే కనీసం. కొన్ని దిక్కులలో అయితే ఇక ఓట్లు వీళ్ళు సేవ చేస్తానికి వచ్చిండ్రా? కాదు కదా, డబ్బులు పెట్టి వ్యాపారం చేయడానికి వచ్చిండ్రు. ఇక కొన్ని దిక్కుల సోషల్ మీడియాలలో మనం చూస్తుంటే మొన్న మున్సిపాలిటీ జరిగింది. ఆ మున్సిపాలిటీలో ఒక దిక్కు ఒక అక్క, మీకు డబ్బులు ఇచ్చినాం, మేము ఓడిపోయినాం, మీరు మాకు ఓటేసిరా ఇలా చెప్పురి అని చెప్పేసి ఆ అక్క ఇంటింటికి తిరిగి మేము ఇచ్చిన చీరలు, మేము ఇచ్చిన డబ్బులు మాకు ఈరి అని చెప్పేసి చెప్తా ఉన్నది. అది ఒక్కసారి చూద్దాము. అంటే ఈరోజు నువ్వు నీ ఓటును విలువకేసుకోకుండా అమ్ముకొని ఇక నాకు హక్కులు కావాలి, నాకు పథకాలు కావాలి, నాకు ఇంకా అభివృద్ధి కావాలంటే అయితే అదే ఇలాంటి దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. చూడు ఎంత ఘోరం అంటే, మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లో ఒక 9వ డివిజన్లలో ఒక బీజేపీ అభ్యర్థి పోటీ చేసిండ్రు. వాళ్ళు డబ్బులు ఓడిపోతే డబ్బులు అడుగుతారు. ఒకసారి చూద్దాం.
నువ్వు వేసినావా?
నేను వేసిన.
వేసినా అని మాటి ఉంచుకో.
ఇగో వేసిన నేను. వేసిన నేను.
నువ్వు వేసినావా?
నేను వేసిన.
వేసినా అని మాటి ఉంచుకో.
ఇగో వేసిన నేను. వేసిన నేను.
పైసలు తీసుకున్నప్పుడు
వేసిన నేను.
దమ్మున మొగడు అంటావు కాదు, కూడా.
మా నాన్న వేసిన. వేసిన నేను.
ఇది ఇది
నువ్వు వేసినావా
మా
దమ్మున మొగడు
లేదా చెప్పు,
నాన్న
అంటావు నువ్వు మందులో ఎవరు తెప్పింది కూడా.
ఇది మీ నాన్న పేరు ఏంది?
మాటేటి నరసమ్మ.
ఇది మాటేపి ఇది మీ నాన్న పేరు ఏంది?
మీరు మందు ఎవరు, మీరు రమ్మనోళ్ళు ఎవరు,
మాటేటి నరసమ్మ.
రామన్ననా?
వచ్చి మీరు అడుక్కునేందుకు? మీరు మందు ఎవరు, మీరు రమ్మనోళ్ళు ఎవరు,
3000 లెక్క పెట్టుకో.
డబ్బులు కింద లెక్క పెట్టుకోమని మళ్ళీ
వచ్చి మీరు అడుక్కునేందుకు? రేపు ఉండే డబ్బులు మిమ్మల్ని ఏకరు పొద్దుగల.
3000 లెక్క పెట్టుకో.
పెట్టుకుంటా.
రేపు ఉండే డబ్బులు మిమ్మల్ని ఏకరు పొద్దుగల.
నిన్ను ఎవరు నిలబడన్నారు?
వేసిన చెప్పినా.
దమ్మున మొగడు ఏ మీరు
నీ పేరేంది?
వేసిన.
నువ్వు ఓటు ఎందుకు కొనుక్కోవాలి?
దమ్మున మొగడే, దమ్మున మొగడే,
మాటేటి నరసమ్మ. వేసిన చెప్పినా. వేసిన.
ఏంది?
మాటేటి నరసమ్మ.
నేను పైసలు ఎవడి అన్నాడు.
దమ్మున మొగడే చెప్తాను. దమ్మున మొగడే, అన్న దమ్మున మొగడే కాదు.
అవన్నీ మనకెందుకు దమ్ము దమ్ము లేకపోయింది చెప్పు.
ఇప్పుడు ఏం మాట్లాడతాను?
అవన్నీ మనకెందుకు సంపన్న?
అప్పుడే కుక్క మనకెందుకు, మనం ఏలే ఓటేలే కాబట్టి పైసలు
మనకెందుకు దమ్ము దమ్ము లేకపోయింది చెప్పు.
కాదు. ఇప్పుడు ఏం మాట్లాడతాను?
కావాలి.
అవన్నీ మనకెందుకు సంపన్న?
అంటే ఎంత ఘోరంగా ఓటు అమ్ముకుంటారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఇంకోటి ఇక వేరే దిక్కున మూడు చింతల మున్సిపాలిటీలో 12వ వార్డులో ఒక అభ్యర్థి నిలబడ్డాడు. ఆయన కూడా అడుగుతాడు, నేను మీకు పంచిన చీరల డబ్బులు మాకు తిరిగి నేను ఓడిపోయినా, మీరు ఓట్లు అయితే నేను గెలవనా అని చెప్పేసి అంటారు. వాళ్ళేమో మీకు పార్టీ పైసలు ఇచ్చిందా మేము తీసుకున్నామే అంటాడు. ఇక ఎంత సమస్య సిగ్గుసేటుగానే ఇది. ఇక చూడు,
ఇప్పుడు మామిడి గుడిలో వాడు ఇండిపెండెంట్ కాదు, మామిడి కూడా గుద్ద ఖర్చు పెట్టి మరి ఆయన పైసలు ఇప్పీరు మరి ఇస్తాం. మీ ఇళ్ళలోనే నిలబడ్డాడు, మీ ఇళ్ళలోనే నిలబడ్డాడు, మీ ఇళ్ళలోనే నిలబడ్డాడు. మా వాడి పైసలు ఇప్పీరు మరి మేమే బాగా ఇప్పీరు.
మీరే అమ్ముకుంటారు.
మీరు పాటి పైసలు రాగానే ఇంత బాగా అనిపిస్తుంది. పాటి పైసలు రాగానే అప్పు చేసి పెట్టింది మరి ఆయన పరిస్థితి ఏంది? నువ్వు ఇచ్చిన చీరలు కట్టుకొని తిరుగుతున్నారు మాదిగలు.
చీరలు ఇయ్యంగా చుట్టుపక్కల వచ్చి మీద పడి తీసుకొని నీకెంత బిడ్డ నీకెంత బిడ్డ అని పట్టుకొని తిరుగుతారు.
మొత్తం మాదిగలో పాటు మీరు ఇచ్చిన చీరలు కట్టుకొని తిరుగుతున్నారు.
పార్టీ నుంచి ఏం రాలే, ఇలా పార్టీ నుంచి రూపాయి రాలే.
బాగాలేదు వాళ్ళందరూ.
పాటి నుంచి పాటి పైసలు
పార్టీ పైసలు ఎటుపోయినాయో పార్టీ నుంచి కూడా ఇప్పుడు అడగాలి.
పాటి పైసలు ఎటుపోయినా అడుగుతాను.
మీ కలిపాలు చేస్తున్నాం.
పార్టీ నుంచి ఎటు పోయినాయి పైసలు? పార్టీ నుంచి కూడా
ఇంతమంది ఈ మనలో చేయమన్నారు తీసాను రావు.
ఆ? ఈయనోళ్ళు అయితే తిడితే పాడతారు పాడవి. ఈయనోళ్ళు
ఇచ్చేసారు.
అడిగినామంటే ఇప్పుడు ఇచ్చానవా? ఇచ్చేయరు ఎందుకు?
అవునత్తమ్మా, ఒక్క ఓటు 4 ఓట్లు అక్కడ పడితే ఒక్క ఓటు మాకు పడదు అత్తమ్మ.
4 ఓట్లు
మీకు ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు పడందే 80 ఓట్లు 90 ఓట్లు ఎట్లా వచ్చినాయో?
4 ఓట్లు పడతాయి నీకు అడ్డపడితే
పిలు పిలు ఆమెను పిలు.
మళ్ళా రాజకీయం అనేది ఏ ఎవ్వరు కానీ రావద్దు.
ఆడికి పంపరు, దగ్గర పంపరు, దగ్గర పంపరు.
మా ఇందాలు ఉంటే మేమే ఉంటాము, మేమే ఇలా వాడు కూడా మేమే కొట్టుకుంటాం కానీ ఒకటి రావద్దు మా ఇందాలకు. ఇలా వాడు ఎందుకు మళ్ళీ పాలాం చేసుడు ఎందుకు ఇవి?
భయం భయం లేదు, నువ్వు వాడదాకు తీసుకురా, ఏం కాదు. ఇవన్నీ కావా కవర్లు ఉన్నాయి చీరలు? నేను అప్పుడే చెప్పిన ఇంకేమో
వస్తూనే ఉన్నాయి అవన్నీ.
ఓట్లు అంటే వీళ్ళకి పండుగ, ఇలా పండుగ వచ్చింది,
ధర్మం తినరాదు ఓటు వేసినట్లయితే
ఆనాడు మొదటికెళ్ళి గెలవాడు,
ఓట్ల పండుగ అన్నట్టు
మూడైదు
ఆనాడు మొదటికెళ్ళి గెలవాడు అని అంటున్నాడు.
ధర్మం తినారా ఈయన అన్నాడు. ధర్మం తినరా నువ్వు వేసినట్టుగా
మరి గార్లకు పోయి ఏం లేదు. అరే మేము ఉన్నాం రా, మనము అందరం
అందరం మా పర్యాడికి దారి
భయపడితే పనులు అవుతాయా?
మీ ఇంటికాడ చేరిస్తా ఇప్పుడు ఇచ్చినాను.
ఇక్కడ ఇస్తారు.
నేను వేసిందట ఆ ఓటు.
చీరలు డబల్ డబల్ పట్టుకుపోతారు.
పెట్టుకోండి,
చూసిండ్రుగా ఇట్లాంటి సందర్భం జరుగుతూ ఉన్నది. మీకేమో ఒక వ్యక్తి కుటుంబాన్ని నాశనం చేసుకొని పిల్లలను చంపుకొని భార్య పిల్లలను చంపుకొని మీకు ఓటు హక్కిస్తే ఈ రోజు మీరు డబ్బులకు కకృతి పడి ఓటు నమ్ముకొని ఇక మీకు అభివృద్ధి ఎలా జరుగుతుందా? అభివృద్ధి లేదు, పాలు లేదు అంటే మా పైసలు వచ్చినాయా, ఆ పూట మేము తిన్నామా, ఆ ఏదన్నా ఆలోచన చేస్తారు. ఆ ఓటు హక్కు లేకపోతే నిన్ను ఆ శతకుపాల కాడ కూడా ఎవరు దేకరు. నిన్ను ఎందుకంటే ఆ రోజు నీకు చదువు లేకున్నా చదువుకోవాలని చెప్పేసి మహిళలకేమో 33% రిజర్వేషన్ కావాలని ఆ రోజే చట్టసభలలో ఆయన రాజీనామా చేసిండు. అలాంటి వ్యక్తిని ఇచ్చినటువంటి ఆశయాలను మీరు నీరు గార్చుకుంటూ ఈ విధంగా అమ్ముడుపోయే సమాజంలో తయారైతే మీరు ఏం చేసినట్టు? నీ బిడ్డలకు ఉద్యోగాలు ఉన్నాయా? మంచి ఆరోగ్యం ఉన్నదా? మంచి రోడ్లు ఉన్నాయా? వ్యవస్థ అనేది ఎక్కడ పట్టింపు లేకుండా మాకు డబ్బులు ఇచ్చిర్రా, మేము ఓటు వేసినాం, మేము గెలవకపోతే వాళ్ళు గుంజుకుంటారు. మరి గుంజుకోరా? గెలవడు వాడు చేసేది వ్యాపారమే కాదా? ఇప్పటికైనా మీకు బుద్ధి రావాలి, ఇలాంటి సందర్భాలు చేయకుండా ఉండాలి. మరి నిజంగా పోయి మిమ్మల్ని ఎవడన్నా మీరు సేవ చేసే ఉద్దేశం మీకు ఉన్నప్పుడు ఈ పైసలు ఎందుకు వస్తారా? మీకు సిగ్గు శరం ఉంటే ఇలాంటివి చేస్తారు. ఇదంతా కాదు కదా. ఏదేమైనప్పటికీ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సోషల్ మీడియాలో ఇది జరుగుతూ ఉన్నది, ఇక ముందు ముందు ఇంకా బాగా జరుగుతానంటున్నది. ఇప్పటికైనా చదువుకున్న యువత అంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరైనా డబ్బులు ఇస్తే అరే భవిష్యత్తుకే డబ్బులు మాకెందుకు ఇస్తావు నాయన, నువ్వు నిజంగా సేవ చేసే ఉద్దేశం ఉంటే మాకు ఈ సమస్యలన్నీ తీర్చండి అని చెప్పి చేయాలి తప్ప మేము మా ఓటు మీకే ఇస్తాం రాబిడ్డ, ఏ నీకే ఇప్పుడే నీకే ఇస్తా, వేరేటైనా ఫోన్ చేసిండు కానీ ఆయనకు నేను అయ్యాను, ఆయన పైసలు ఇస్తే కూడా తీసుకోలేదని చెప్పేసి ఈయన దగ్గర తీసుకుంటా అంటే మళ్ళీ వాని దగ్గర వచ్చిన తర్వాత ఇంకో దగ్గర వాళ్ళ దగ్గర తీసుకోలే అని వాని దగ్గర తీసుకుంటా అంటే ఈ అమ్ముడు పోయే సమాజం నుంచి బయటపడకపోతే ఇక సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారో చూడాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, ఎన్నికల కమిషన్ కూడా ఇంత పెద్ద వ్యవస్థలో జరుగుతూ ఉంటే ఓటు కొనుక్కుంటూని ఓటును అమ్ముకుంటూని ఇద్దరి మీద ఎందుకు కేసులు పెట్టలేకపోతారో ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు అభివృద్ధి చెందుతున్నది దేశము, అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతూ ఉన్నది, అన్ని టెక్నాలజీ వచ్చింది. ఈ టెక్నాలజీ కూడా అమ్ముడుపోయే సమాజం నుంచి బయటపడకుండా వీటిని అరికట్టకుండా ఏం చేస్తుందో ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా ఈ డబ్బులు ఎవడైతే తీసుకున్నాడో వానిపైన, ఎవడైతే ఇచ్చిండో వానిపైన కేసులు పెట్టాలి కదా. మరి ఇంత పెద్ద సోషల్ మీడియాలో జరుగుతుంది, ఇంత బహిర్గతంగా జరుగుతూ ఉన్నది. ఈ ఎన్నికల కమిషన్ అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లంతా ఏం చేస్తారో ఒకరు ఆలోచించుకోవాలి. సోషల్ మీడియాలో వచ్చి ఏ నవ్వుకొని పోయడానికి కాదు కదా, దీని మీద చర్యలు ఉండాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఈ అమ్ముడు పెడతానికి బయటికి రండి. ఇప్పటికైనా కూడా నిజంగా నీ బిడ్డలకు మంచి అవకాశాలు రావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, నీ రోడ్లు మంచిగా ఉండాలి, నీకు డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా ఉండాలి. ఇదే కదా ఈ పట్టణాల్లో ఉన్నటువంటి ఓటర్లంతా చదువుకున్న వాళ్ళు కదా, చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లా అమ్ముడు పోతే ఏ విధంగానే మార్పు వచ్చేది? గతంలో చదువుకున్నాడు 10 రూపాయలకు అమ్ముడు పోతే ఈ రోజు మీరు 100 రూపాయలకు అమ్ముడు పోతా ఉన్నారు. అమ్ముడు పోయేది సర్వసాధారణ అయిపోతుంది. మీ వల్లనే కదా, ఈ ఓటర్ల వల్లనే కాదు, అవినీతి పెరిగిపోతా ఉన్నది. వాడు పైసలు ఇచ్చినోడు సేవ చేస్తాడే? సేవ చేస్తాడా? వ్యాపారం కదా. 10 రూపాయలు పెట్టి ఏమైనా వస్తువు కొనుక్కుంటే 10 రూపాయలు ఒక రూపాయి లాభం వాళ్ళే కదా చూసుకునేది. నీకేమో బాగుపడాలనే ఉద్దేశం లేదు, వాళ్ళని సేవ చేయాలనే ఉద్దేశం లేదు. వీటిపైన ఎన్నికల కమిషన్ దృష్టి పెట్టి వీటిని ఎమ్మటే వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం.